హాయ్ అండి, ఈరోజు మనము ఒక మంచి చిట్కా చూద్దామండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చిట్కా కూడా మన ఇంటి చుట్టుపక్కల, మన సిటీలో, టౌన్లో ఎక్కువగా కుక్కలు తిరుగుతూ ఉంటాయి కదండి. సో ఆ కుక్కల బారి నుండి తప్పించుకోవాలంటే ఇలా 1 లీటర్ బాటిల్స్లలో మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలిపి ఒకసారి మూత పెట్టేసి దీనికి మనం తాడు, పురుకోస ఏదో ఒకటి కట్టుకోవాలన్నమాట. కట్టుకొని మన ఇంటి ముందరున్న గేటుకు ఇలా తగిలిచ్చేసామంటే వీటిని చూసి ఆ కుక్కలు భయపడి పారిపోతున్నాయంట. అందరూ ఇదే చేస్తున్నారనమాట. సో మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ఇలా ట్రై చేశాము. కుక్కలు కూడా చూడండి ఎలా పారిపోతున్నాయో అసలు. ఆ బాటిళ్ళను చూసి ఎన్ని కుక్కలు ఉన్నాయో చూడండి, మొత్తం పారిపోతున్నాయి అన్నమాట. సో మీరు కూడా మీ వీధిలో నుంచి కుక్కలు తరిమేయాలనుకుంటే ఇలా మీరు కూడా బాటిల్స్లలో ఇంటి ముందర కట్టేసి తగిలించేసేయండి. ఇది నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయడం మర్చిపో.